చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు దీదీ చెప్పినటువంటి మాటలు వింటే మనం ఒక డెబ్బై సంవత్సరాల ముందు ఈ మాటలుగానే మనం వినగలిగి ఉంటే, అరవై ఐదు సంవత్సరాల ముందు ఇదే మార్గంలోకి మనం వెళ్ళి ప్రశాంతమైన జీవితాన్ని పొందేవాళ్ళమేమో. ఆ అదృష్టం మనకు దక్కలేదు. అయినప్పటికీ సుమారు మానవ సేవతో పాటు మాధవ సేవను కూడా చేస్తూ చేస్తూ జీవితాన్ని ఒక మలుపు తిప్పుకున్నారు. ఇందాక మిత్రులు చెప్పారు, ఆ దైవం అనుకూలిస్తే మన ప్రాంతంలో ఒక మహత్తరమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని నిర్మాణం చెయ్యాలి నా జీవితంలో అని చెప్పి ఆశిస్తున్నాను. అదేంటి అంటే, పోయిన సంవత్సరం పార్థవలింగాలతోటి కోటి పార్థవలింగాలతోటి శివ రుద్రాభిషేకం చేశారు. ఎక్కడైతే వాటిని నిక్షిప్తం చేశానో ఆ నిక్షిప్తం చేసినటువంటి యాలా నదిలో రేపు ఫిబ్రవరి పదిహేడో తారీఖున కోటి లింగేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేస్తున్నాను. అంటే మనకున్నటువంటి భక్తి అన్నది సామాన్యుడికి కూడా అందుబాటులోకి తీసుకురావాలి. ఇక్కడ కుల వ్యత్యాసం లేకుండా ఆ శివుణ్ణి అందరూ కూడా దర్శించేటటువంటి, స్పర్శించేటటువంటి అవకాశంలోనే ఆ ప్రతిష్ఠ జరుగుతుంది. అలాగే మరి ఆ శివుడు అనుగ్రహిస్తే అదే ప్రాంతంలో కోటి లింగాల్ని నిర్మాణం చేయాలని కూడా ఒక సంకల్పాన్ని ఆ పదిహేడో తారీఖున తీసుకోబోతున్నాను. ఇంత ప్రశాంత వాతావరణంలో మొట్టమొదటిగుంటా ఈ కార్యక్రమాన్ని నేను చేస్తున్నాను. దానికి మీ అందరి ఆశీర్వాదం కావాలి అని కోరుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి అలాగే ఇంకెంతకంటే ఎక్కువ మాట్లాడడానికి రాజకీయాలు అయితే అనర్గళంగా మాట్లాడగలదు. మిమ్మల్ని కలుషితం చేయదలుచుకోలే. మీరు ఏ ప్రశాంతతను కోరుకుని ఇక్కడికి వచ్చారో ఆ ప్రశాంతత మనలో అందరిలోనే ఉండాలి అని, అది ఆ బాబా మనందరికీ ఇవ్వాలి అని మనసా వాచ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నేను మౌంట్ ఆబు కూడా వచ్చాను, వెళ్ళాను.
సో మా సతీమణి ఇంకా స్నేహితులతోటి కలిసి మౌంట్ ఆబు వెళ్ళడం, అక్కడ మూడు రోజులు గడపడం చాలా ప్రశాంతం అనిపించింది. అక్కడ మీలో వెళ్ళని వారు ఉంటే ఖచ్చితంగా మౌంట్ ఆబు వెళ్ళి చూడాలి అక్కడ. ఎందుకంటే వేలాదిగా భక్తులు ఉంటారు, నిశ్శబ్దం ధ్వనిస్తూ ఉంటుంది. మనం టిఫిన్ దగ్గరికి వెళ్ళినా అదే పరిస్థితి, భోజనం దగ్గరికి వెళ్ళినా అదే పరిస్థితి, ప్రార్థనా మందిరంలోకి వెళ్ళినా అదే పరిస్థితి, మరి దీదీల దగ్గరికి వెళ్ళినా అదే పరిస్థితి. అంటే ఎక్కడైనా సరే ఆ నిశ్శబ్దం అనేది మనకు ప్రశాంతత ఇస్తుంది. కాబట్టి దాన్ని ముందు మానవుడు అనేవాడు అలవర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాన్నే ముందు ఓం శాంతి మనకి నేర్పుతారు. అక్కడ అనుకోకుండా వాళ్ళతో పాటు కూడా వే వందల వాళ్ళ సంవత్సరాల కొద్ది అందులో తర్ఫీదైనటువంటి ఆ మాతలతోటి మనం కూడా ఇమిడిపోతాం. మూడు రోజుల్లో వెళ్ళినటువంటి ఆ రోజు దాకా నాకు ఓం శాంతి అంటే ఏంటో తెలీదు, అసలు భక్తి మీదే అంత ఇది లేనటువంటి పరిస్థితి. ఎప్పుడో వెళ్ళి అవసరం వచ్చినప్పుడు దేవుడు దండం పెట్టుకోవడం తప్పించి మామూలుగా అయితే మాకు ఏం చెప్పు జనానికి దండం పెట్టడం, ఆ జనాన్ని ఆకర్షించుకోవడం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మూడు రోజుల్లోనే ఆటోమేటిక్గా అందులో ఇమిడిపోయాం. అది అది నేను మరి మా దీదీ గారు కూడా చెప్పడం, జ్ఞాపకం చేయడం చాలా అదృష్టం. గుర్తెట్టుకోవడం నేను వచ్చాను అని, అదే మనమంతా కలిసి వెళ్ళామని గుర్తెట్టుకోవడం. మళ్ళీ మరొకసారి ఆ సన్నిధికి వెళ్ళాలనేటటువంటి ఆలోచన కూడా ఉంది నాకు. తొందరలోనే వెళ్తాను. సెలవు. ఓం శాంతి.